ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకి, వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడమైనది. వచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ఈ రాజారాం గారు అయితేనేమి, కుంటిమద్ది రమేష్ గారు అయితేనేమి, ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల ప్రధాన అధికార ప్రతిపక్షాలు అవలంబిస్తున్నటువంటి విధానాలు నిజంగా బీసీలని రాజకీయంగా తొత్తులుగా వాడుకుంటూ నేటికి కూడా వాళ్ళకు రాజకీయ పదవులు నామమాత్రంగా ఇస్తూ వాళ్ళని ఒక సందర్భంలో అసలు నోటీస్ కూడా లేకుండా సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ, భారతదేశానికి స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నా కూడా బహుజన పీడిత కులాల పట్ల రాజకీయ పార్టీలు అవలంబిస్తున్నటువంటి వైఖరికి నిరసనగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ రాబో ఎలక్షన్స్లో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా ఈ యొక్క రాజకీయ ఎత్తుగడలని గమనించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతూ, ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి కొన్ని కులాలపైన, బీసీ కులాలపైన అధికార ప్రతిపక్ష పార్టీలు అవలంబిస్తున్న నిజంగా ఇది దుర్దినం. బడుగు బలహీన వర్గాల పట్ల ప్రజలను నేటికి కూడా మన కింద ఉండే వాళ్ళు మన సేవకులుగా భావిస్తూ ఈ రాజకీయ పబ్బం గడుపుతున్నటువంటి ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో నేటికైనా కూడా గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ అధికార ప్రతిపక్ష పార్టీలకు డిమాండ్ చేస్తూ, ఈ యొక్క రాజారాం గారిని గతంలో ఉద్యమంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి రాజారాం గారు నేడు ఈరోజు మాజీ నక్సలైట్ల కోసం వసూలు చేసినారని చెప్పడం నిజంగా ఒక మనిషిని ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా, మానసికంగా హింసించడం నిజంగా దారుణం. ఒకవేళ నీ పార్టీ విధి విధానాలకు ఏమన్నా ఎదురు పార్టీలకు ఏమన్నా హెల్ప్ చేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారంటే కనీసం షోకాజ్ నోటీస్ ఇవ్వాలా, వాళ్ళు వివరణ అడగాల. అట్లా కాకోకుండా ఏకదాటిగా ఒకేసారి సస్పెండ్ చేయడం నిజంగా ఎంతవరకు సమంజసం అని చెప్పి గత ఇరవై సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మళ్ళీ రాజశేఖర రెడ్డి తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అది జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్సీపీ రావడానికి తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తికి నేడు ఇట్లాంటి సస్పెన్షన్ అనే గిఫ్ట్ ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఒకసారి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల తరఫున కోరుతూ, నేటికైనా కూడా ఒక పునరాలోచించి ఈ యొక్క సస్పెన్షన్ ఎత్తివేసి కనీసం ఆయనకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతూ, ఈ యొక్క రాజారాం యొక్క రా ఒక రాజారామే కాదు, గతంలో పనిచేసినటువంటి శంకర్నారాయణ కావచ్చు, కళ్యాణదుర్గంలో పనిచేసినటువంటి రంగయ్య గారు కావచ్చు, ఈ రంగయ్య గారికి పోటీగా మరి అగ్రకుల నాయకున్నాడు వైసీపీ పార్టీ తయారు చేసే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో ఇదే రాప్తాడు నియోజకవర్గంలో బలరాం గారు బడుగు బలహీన వర్గాల నాయకుడు, బీసీ నాయకుడు, వాల్మీకి నాయకుడు అయినటువంటి సేవ చేసి ఏ పరిస్థితుల్లో ఉన్నారు. ఇదే విషయం ముక్తాపురం నాగరాజు గారు కూడా తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఉద్యమంలో అయితేనేమి, రాజకీయంలో అయితేనేమి ఈ రాజకీయ పార్టీలకు ఆయన సేవ చేసి ఈరోజు తను మన మధ్య లేకోకుండా అయిపోయినారు. ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక రాప్తాడు నియోజకవర్గమే కాదు, ఉమ్మడి అనంతపురం జిల్లా జిల్లాలోనే కాదు, అందరూ కూడా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా పనిచేస్తూ తన యొక్క మన ఎదుగుదలన, మన బిడ్డల ఎదుగుదలన ఆలోచన చేయాలి తప్ప అగ్రకుల పార్టీలకు వందల సంవత్సరాల నుంచి, పదుల సంవత్సరాల నుంచి వాళ్ళకు సేవ చేస్తూ ఊడిగం చేస్తూ మన జీవితం ఏమవుతుందని కూడా ఆలోచన చేయకోకుండా ఈ యొక్క రాజకీయ ఎత్తుగడలను ఖచ్చితంగా ఖండించి తీరాలి. ఈ యొక్క రాజకీయ నాయకుల వైఖరి మారాలి. బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల చైతన్యం కావాలి. ఇదే గనక ఇదే వైఖరి ప్రధాన అధిక అధికార పక్షాలు అవలంబిస్తే గనక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మేము సొంతంగా ఒక ఫండ్ ఏర్పాటు చేసుకుని, లేదంటే మేము చందాలు వేసుకొని అయినా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల అభ్యర్థులను గెలిపించుకుంటామని చెప్పేసి అధికార ప్రతిపక్ష పార్టీల్ని హెచ్చరిస్తున్నాం.